Rangoli Creation, PVT market, 2nd floor, shop number 220, Kothapet. మీకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఐటమ్ మీకు చూపిస్తున్నాను. మీరు ఎప్పుడు వినని పేరు ఇది. ఇది మంచి ఐటమ్ అండి, eri silk. దీన్ని ఇంగ్లీష్లో eri silk అంటూ, తెలుగులో అహింసా పట్టు.
అహింస పట్టు.
అహింసా పట్టు అనేది నేను స్పెషల్గా మేము తయారు చేసిన మా ఇంట్లో మగ్గాలు ఇవి. మా దగ్గర అవైలబుల్ 20 sarees ఉన్నాయి. మీకు ఒక్కొక్క చీర ఎక్స్ప్లెయిన్ చేస్తాం. జరీ వచ్చేసి 1 గ్రామ్ 2 గ్రామ్, ఇది 2 గ్రామ్ గోల్డ్ జరీ. యాక్చువల్లీ వచ్చేసి మేము తయారు చేసింది పోచంపల్లిలో, నేర్పించింది గద్వాల్లో నేర్పించామండి. ఇది అంతా యాక్చువల్లీ ఇదంతా టర్నింగ్ మేము ఇది తయారు చేయించింది మేము. మీ టై అండ్ డై చేసిందేమో పోచంపల్లిలో, నేను మగ్గం నేర్పించింది మాత్రం ఇది గద్వాల్లో నేర్పించామండి. దీన్ని eri silk అంటాం, అహింసా పట్టు. ఇది చాలా, అది యాక్చువల్లీ లగ్జరీ ఐటమ్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు సెలబ్రిటీస్ కానీ చాలా మంది తీసుకుపోతారు. నేను ఒక్కొక్క చీర ఒక రకంగా ఉంటుంది.
దీనికి బ్లౌజ్ పీస్ ఎట్లా వచ్చింది సార్? ప్లెయిన్ వస్తుందా?
బ్లౌజ్ వచ్చి నీకు ప్లెయిన్ వస్తుందమ్మా.
ఓకే
అసలు యాక్చువల్లీ ఎంత నేచురల్ డై, కెమికల్ కాదు, ఆర్గానిక్ కలర్స్ ఇవి.
ఓకే
ఇది వచ్చేసి ఈ దారం వచ్చేసి అస్సాంకి వెళ్ళి తెప్పించుకుంటాం మేము. ఇదంతా ఇది పట్టు పురుగులతోనే చనిపోక ముందుకే తీస్తారు వీటిని.
ఓకే, అందుకే అహింస, దాని పేరులోనే ఉంది.
దీని పేరు అహింస అండి. యాక్చువల్లీ ఇది చాలా మంచి ఐటమ్ అండి. ఇది మామూలుగా దీని కాస్ట్ వచ్చి చాలా కాస్ట్ 15-16 వేలు ఉంటుంది. మేమైతే 12,500 అమ్ముతున్నాం. మీకు అవసరం డిస్కౌంట్ కూడా ఇస్తామండి, 10% డిస్కౌంట్ ఇస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కంపల్సరీ ఈ ఐటమ్ దొరకడం కష్టం. తయారు చేసే వాళ్ళు లేరండి. ఈ దారం తయారు కాదు, ఈ రంగు అదే వాళ్ళు లేరు, నేసే వాళ్ళు లేరు. యాక్చువల్లీ తయారు చేసింది పోచంపల్లిలో, నేర్పించింది గద్వాల్లో నేర్పించామండి యాక్చువల్లీ స్పెషల్గా.
ఓకే
ఇది జరి వచ్చేసి నీకు నెంబర్ 1 క్వాలిటీ జరి. బ్లౌజ్ వచ్చేసి నీకు ఇది నీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, విత్ బార్డర్స్తో సహా వచ్చేస్తుంది. ఒక్కొక్క చీర ఒక రకంగా ఉంటుంది. అసలు మీరు చాలా ఇంట్రెస్ట్గా చూడండి మీరు ఈ చీరని. ఇది అంత సెలబ్రిటీస్ అయితే చాలా మంది పంపి ఇచ్చినాము, ఇదివరకు ఇచ్చినాము. ఇప్పుడు తయారు చేసే వాళ్ళు లేరు కాబట్టి మేము ఈ మొగ్గలు కూడా కొన్ని ఆపేసినాము. మాకు ఇదివరకు ఇది చెన్నై బెంగళూరు ఆర్డర్ వచ్చేది. ఇప్పుడు నేసే వాళ్ళు ఉంటే ఆర్డర్ వస్తారు కొడుతుంది, కానీ తయారు చేసే వాళ్ళు లేరు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆన్లైన్, ఇదివరకు ఆఫ్లైన్ అమ్మినాము, ఇప్పుడు ఆన్లైన్లో మీకు చూపిస్తున్నాము. మా ఐటమ్ మీకు తెలియాలి కదా ఏం తయారు చేస్తున్నాం అనేది. ఇది వచ్చేసి అహింసా పట్టు. ఇది వచ్చి న్యాచురల్, కెమికల్ కాదు, చాలా ఆర్గానిక్, చాలా బాగుంటుంది. ఇది నీకు ఇది ఎంత కుట్టు బార్డర్ ఉంటుంది దీన్ని కోటకమ్మ. ఇది నేర్పించింది గద్వాలో నేర్పించాము. జరి వచ్చేసి నీకు 2 గ్రామ్ గోల్డ్ జరి. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది నీకు, చాలా బాగుంటుందండి ఇది. ఇదంతా మంచి స్కిన్ చాలా ఫ్రీ అండి. దీంట్లో బూటా వస్తుంది. అసలు ఇది ఎంత బాగుంది చూడండి, ఈ మ్యాచింగ్ చూడండి. ఈ మ్యాచింగ్స్ అన్ని ఎంత ఆర్గానిక్ కలర్స్, బ్యూటిఫుల్.
ఓకే, పట్టు లుక్, రిచ్ లుక్ ఉంది.
ఎంత పట్టులో చూడండి. బార్డర్ అనేది కాస్ట్లీ అండి. ఇది ఇక్కత్ బార్డరు నేసిందే గద్వాల్లో, బూటా తీసింది చాలా బాగా తీసిండు మంచిగా. నీకు బ్లౌజ్ వచ్చేసి బూటా వచ్చింది దీనికి, ఈ మొగ్గము బూటా వచ్చింది.
బ్లౌజ్ కూడా బూటా వచ్చింది.
సరే 100 రూపీస్ కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది దీనిలో, మేము అదే రేట్ మీకు ఇవ్వగలుగుతాము.
ఓకే ఓకే
ఇది పళ్ళు వచ్చేసి నీకు కంచి పళ్ళు ఇచ్చినాము.
ఓకే,
దీంట్లోనే 1 by 1 మీకు చూపిస్తుంటా చూడండి, క్షుణ్ణంగా చూడండి. మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, వాట్సాప్ ద్వారా మేము రిప్లై ఇస్తామండి. కంపల్సరీ తీసుకోవాలండి, ఇలాంటి ఐటమ్ దొరకదండి. ఎంత బాగుంది చూడండి. యాక్చువల్గా నేసేవాళ్ళు లేరండి ఇవి. ఈ ఐటమ్ అహింసా పట్టు. ఇది వచ్చేసి నీకు టెంపుల్ కోటకొమ్ములు, నేసింది గద్వాల నేర్పించాము, తయారు చేసింది పోచంపల్లిలో, పట్టుదల టై అండ్ డై.
ఎప్పుడు వీడియో పెడదాం అనుకుంటాను, నాకు వీలు కాలేదు. ఇది అంత ఆఫ్లైన్ అమ్మడం సరిపోయింది. సో ఈసారి అవకాశం వచ్చింది. ఇది వచ్చేసి దారం కాస్ట్లీ అండి, దారం తయారు చేయడం కష్టం. ఇది ఇండియాలో అస్సాంలో ఉంది, ఎక్కడ లేదు. అక్కడి నుంచి మేము రా మెటీరియల్ తెచ్చి దీన్ని బయలు చేసి ఆర్గానిక్ కలర్స్ అద్దడము. ఎంత బాగుంది చూడండి, మ్యాచింగ్, డిఫరెంట్ మ్యాచింగ్. ఈ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో అసలు చూడండి, అసలు రంగు చూడండి ఎంత బాగుందో. చక్కటి గ్రీన్ అండి ఇది, కచ్చా మామిడికాయ గ్రీన్.
Bottle green.
అది ఎంత అసలు చక్కటి వీవరు అసలు ఎంత అది ఉంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ కోటకొమ్మలు అండి, గద్వాల్లో నేర్పించామండి. ఇది తయారు చేసింది పోచంపల్లిలో మేము బాట వేసినాము. దారం వచ్చి అస్సాంలోకి వెళ్ళి జరి వచ్చేసి నీకు పర్ఫెక్ట్ జరి, ఇది 2 గ్రామ్ గోల్డ్ జరి, బ్లౌజ్ అని ప్లేన్ వస్తుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ తయారు చేసినామండి. కొన్ని క్రాసు, కొన్ని ఏనుగుపెట్టెలు, కొన్ని ఫ్లవర్స్, రకరకాలు తయారు చేసామండి. మీరు కంపల్సరీ వీడియో ఇంపార్టెంట్ అండి, క్షుణ్ణంగా చూడండి, లాస్ట్ వరకు చూడండి. మీరు నచ్చితే మీకు రిప్లై ఇవ్వండి, మీకు ఎంబడి కొరియర్ చేసి పంపిస్తామండి. షిప్పింగ్ ఫ్రీ అండి ఆల్ ఇండియా మొత్తానికి. చాలామంది మా దగ్గరికి వచ్చారు, ఈ ఐటెం కోసం వచ్చారు, ఇప్పుడు వస్తున్నారు. సార్ మీకు మాకు ఇంట్రడక్షన్ చేద్దామని వీడియో పెట్టామండి మీకు. ఈ దారం అనేది, ఈ మొగ్గం అనేది చాలా ఓపికతో నేయాలండి, అందరు నేయరు, కొంతమంది నేస్తారు. మంచి ఎక్స్పెక్టెడ్ వీవర్స్, ప్రొఫెషనల్ వీవర్స్ నేస్తారు. ఈ నేసే వాళ్ళకు కూడా అవార్డు వచ్చినట్టుంది. ఇదంతా నేచురల్ డై, కెమికల్ కాదు, natural dyes, ఆర్గానిక్ కలర్స్ ఇవి. చూడండి ఎంత బాగుంది చూడండి. యాక్చువల్లీ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో, ఈ కలర్స్ చూడండి. ప్రతి ఒక్క చీర క్షుణ్ణంగా చూడండి మీరు. ఇది రంగు చూడండి, లెవెండర్ కలర్ ఎంత బాగుందో, ఇంత ఆర్గానిక్ లెవెండర్ ప్యూర్ ఇది. యాక్చువల్లీ ఇది తయారు కావడం కష్టము. ఎంత బాగుంది చూడండి, ఇది నెంబర్ 1 క్వాలిటీ ఇది. దీంట్లోనే ఇంకో స్పెషల్, ఇంకో కొత్తగా క్రియేట్ చేసినామండి. ఇది మధ్యలో లేనండి. ఇది చూడండి, ఇది ఒక కొత్త క్రియేషన్ చేసినామండి. ఇది నేసింది గద్వాలేను, తయారు చేసిన పోచంపల్లిలో. యాక్చువల్లీ ఇక్కడి నుంచి ఇక్కడికి లెనిన్ తయారీ, లెనిన్ చేసినామండి, 100 కౌంటు. ఈ బాట వచ్చేసి eri silk అండి, అహింస పట్టు. ఇది కొత్త ఐటమ్, మంచి ఐటమ్ అండి, చాలా బాగా ఉంది మూమెంట్.
ఇలా మా దగ్గర ప్రస్తుతానికి అయితే ఒక 3-4 కలర్స్ అయితే ఉన్నాయి. ఇవంతా ఆఫ్లైన్ వెళ్ళిపోతుంటాయి, మాకు ఆర్డర్ ఇస్తుంటారు, కొన్న వాళ్ళు మళ్ళీ కొంటారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు మేము వెంబడే రిప్లై ఇస్తాము, ఓపెన్ చేసి పెడతాం, ఫోటో పెట్టేస్తాము. నచ్చితే మాత్రం వెంబడే మాకు పేమెంట్ చేయండి, మేము ఆన్లైన్లో మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఇండియాలో. ఈ ఐటమ్ అండి చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది చూపించామండి, కానీ చూపిస్తున్నామండి, మాకు తెలవాలి కదా మా దగ్గర మా ప్రొడక్షన్ ఏముందో అని. ఇక్కత్ లేనండి, యాక్చువల్లీ తయారు చేసే వాళ్ళు లేరండి, ఇది మా ఇంట్లో తయారు చేయించినామండి. ఇక్కత్ లేని చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అండి. ఇక్కడ దీని కాస్ట్ వచ్చి 10,000 రూపాయలు, 10,000 రూపీస్ అండి. ఈ దారం కాస్ట్లీ. ఇక్కత్తుకు యాక్చువల్లీ ఆర్గానిక్ కలర్స్ నీ టై అండ్ రావడం రిస్క్ పని అయినా కానీ రిస్క్ మేము డేర్ చేసి తయారు చేసినాము. దీనికి వచ్చి స్పెషల్గా బ్లౌజ్ కూడా నీకు ఇక్కత్ ఇచ్చినాము. ఇందులో మా దగ్గర అయితే కొన్ని కలర్స్ అయితే ఉండే వెళ్ళిపోయినాయి. ప్రస్తుతానికి అయితే మీకు వీడియో చూపిస్తున్నామండి మా దగ్గర ఉన్నాయని. ఇందులో నచ్చితే కూడా మీరు పెట్టుకోండి, మీకు వాట్సాప్ ద్వారా మీరు మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు రిప్లై ఇస్తాము. ఎంత బాగుంది చూడండి చీర మొత్తం, అది పళ్ళు ఇది వస్తుంది. బ్లౌజ్ కూడా నీకు పర్ఫెక్ట్ బ్లౌజ్ ఇచ్చిండు, ఇక్కత్ బ్లౌజ్ ఇచ్చిండు. యాక్చువల్లీ చాలా బాగుందండి, బట్ట మాత్రం నెంబర్ 1. ఇది లెనిన్ ఇక్కత్తు. దీంట్లోనే ఇది కూడా అహింస పట్టు, ఇది కంచి పళ్ళు వేసినామండి, లగ్జరీ ఐటమ్. ఇది కూడా చాలా ఇంట్రెస్ట్గా చూడండి, ఇంపార్టెంట్ అండి ఐటమ్, తయారు చేసే వాళ్ళు లేరు. ఎంత బాగుంది చూడండి. అసలు యాక్చువల్లీ బట్ట చూడండి, ఇది ఈ దారం కాస్ట్లీ అండి. ఈ దారం వచ్చేసి అస్సాంకి వస్తుంది, రా మెటీరియల్ వస్తే మేము దాన్ని బయలు చేసి ఆర్గానిక్ కలర్స్ అద్దడం జరుగుతుంది. పళ్ళు వచ్చి నీకు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి నీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీనికి plain blouse with ikat border వస్తుంది. మంచి ఐటమ్ అండి ఇది. ఇది వచ్చేసి ఇక్కత్ పట్టు మీద కలంకారీ పెయింట్, ఇది న్యాచురల్ కలంకారీ. ఇది ఈ పెయింట్ అనేది న్యాచురల్ కాస్ట్లీ అండి. ఈ చీర కాస్ట్ వచ్చి 15,000 రూపాయలు అండి. ఈ సింగిల్ పీస్ ఇది.
ఓకే.
ఇదంతా పెన్ కలంకారీ, చాలా కాస్ట్లీ ఇది. Natural dye, chemical, organic colours. ఇది వచ్చేసి ఇక్కత్, ప్యూర్ ఇక్కత్ డిజైన్ మీద, ఇక్కత్ చీర డిజైన్ మీద మేము పెన్ కలంకారీ వేయించాము. ఇలాంటివి 2-3 వేయించాము, వెళ్ళిపోయినాయి. ఇది ఒకటి మీకు వీడియో ద్వారా చూపిద్దామని, ఆన్లైన్ చూపిద్దామని పెట్టాము. పళ్ళు వచ్చేసి నీకు లైన్స్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి నీకు plain blouse, Plain blouse.
Plain blouse.
చీర మొత్తము అసలు యాక్చువల్లీ ఇది ఎంత లగ్జరీ ఐటమ్ అండి. చాలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు వాట్సాప్ పెట్టండి, మీకు
కొరియర్ చేస్తాం.
కొరియర్ చేస్తాం. ఇంకో విషయం ఏంటంటే ఇది ఇక్కత్లో డబల్ ఇక్కత్లో మేము తయారు చేయించింది హ్యాండ్ బాందిని రాజస్థాన్లో మేము తయారు చేయించామండి. నేచురల్ డై చూడండి. యాక్చువల్లీ వైట్ బట్ట మీద మేము ఇది బాందిని తయారు చేయించామండి. ఇది రేరు, ఒక ఇద్దరు తయారు చేయించా, కొన్ని అమ్మినాము. మీకు మా వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాము, పరిచయం చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు బుక్ చేసుకోవచ్చు, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. కంపల్సరీ 15,000 రూపాయలు మీకు చూసే డిస్కౌంట్ ఇస్తాము, 10% తీసుకోండి, లాభం లేకుండా చేస్తాము. ప్రింట్కే కాస్ట్లీ, ఇది డైకే కాస్ట్లీ.
చీరకు 10,000 రూపాయలు కాస్ట్, డైకి 5,000 రూపాయలు, 15,000 రూపాయలు. మీకు ఇచ్చేది మాత్రం మీ 13,500 రూపాయలకి ఇస్తామండి, తీసుకోండి. ఈ ఐటెం రాదు మళ్ళీ, మాకు కూడా చాలా టైం పడుతుంది. ఇది కొత్త ఐటమ్ అండి. దీన్ని ఫినిషింగ్ చేయించమని చేయిస్తాము, ఫినిషింగ్ చేయిస్తాం మేము. ఇది యాక్చువల్లీ ఇది చాలా natural dye, chemical, organic chemical కాదు. ఇలా మేము ఒక కొన్ని తయారు చేయించాం. ప్రస్తుతానికైతే మా దగ్గర మూడు అయితే రెడీగా ఉన్నాయి. ఇది ఒక కలరు ఆనంద బ్లూ, లైట్ పింక్ అండి. ఇది లైట్ పింక్. ఇది కూడా యాక్చువల్లీ ఓపెన్ చేస్తాను, మాకు ఇట్లా అర్థమైంది. ఇది మంచిగా ఫినిషింగ్ చేయించి మేము పంపిస్తాము. లేదా మీరు చేసుకున్నా ఓకే, మీకు అక్కడ అవైలబుల్ మీరు చేయించుకుని మేము చేసి పంపిస్తాం మీకు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బార్డర్ వస్తుంది రెండు దిక్కులా, నీకు బ్లౌజ్ పైన వస్తుంది. దీంట్లో మొత్తం ఒక 2 కలర్స్ ఇప్పుడు చూపిస్తున్నా, ఇంకో 2 కలర్స్ ఉన్నాయి. మొత్తం 3 కలర్స్ మా దగ్గర అవైలబుల్స్. ఇది చాలా ఇంపార్టెంట్ ఐటమ్ అండి. మీరు యాక్చువల్లీ ఇది దీని ఐటమే వేరే లగ్జరీ ఐటమ్ ఇది. సెలబ్రిటీస్ కానీ, బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, ఆఫీసర్స్ కానీ తీసుకుపోతారు. ఎంత బాగుంటుంది అంటే ఇది యాక్చువల్లీ ఇది చాలా గ్రేట్ ఐటము. చూడండి మా ఐటమ్ చూడండి, ఒకసారి కట్టుకొని చూడండి ఎట్లా ఉంటుందో మీరు. కొత్త మోడల్ ఇది, మీరు ఈజీగా అందరూ అడగాలి ఎక్కడ తెచ్చినామని కట్టుకుంటే. Thank you for watching video. మీరు కంపల్సరీ రిప్లై ఇస్తారని ఆశిస్తున్నాను.
ఇప్పుడు చూసిన sarees అన్నీ కూడా eri silk sarees అండి. అహింస sarees అంటారంట, అహింస పట్టు sarees.
అహింస పట్టు
ఇవి మార్కెట్లో చాలా రేర్ అంటే రేర్, ఎక్కడో ఇండియాలో ఎక్కడో ఒక చోట దొరికే sarees అన్నమాట.
లేవు.
అవి మీరు చూస్తున్నారు. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే వాట్సాప్ చేయండి. ఇవి స్టాక్ కూడా వెంట వెంటనే అయిపోతూ ఉంటుందంట. ఇప్పుడు జస్ట్ కొన్ని పీసెస్ అనేవి మగ్గాల నుంచి డైరెక్ట్గా రాగానే వీడియో చేస్తున్నాము, ఎందుకంటే ఇవి స్టాక్ కూడా రావడం చాలా తక్కువ వస్తుందండి. వీళ్ళే సొంతంగా మగ్గాలపై నేర్పించుకున్నారు వీళ్ళ దగ్గర. ఇవి చాలా కష్టంగా ఉంటుంది అనేసి చెప్తున్నారు సార్ వాళ్ళు కూడా. వీటి ప్రైస్ కూడా మెన్షన్ చేశాము వీడియోలో. వీడియో టోటల్గా చూసేశారు కదా, మీకు అర్థమై ఉంటుంది. వీళ్ళ వాట్సాప్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే ఏదైనా కలర్ నచ్చినట్లయితే అది కొరియర్ చేస్తారు. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారండి. ఈ sarees పైన అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తారు కాబట్టి బై చేసుకోండి. అస్సలు ఈ sarees ని అయితే మిస్ చేసుకోవద్దు నచ్చిన వాళ్ళు. Thanks for watching.